ంతకీ ఈ ఆటల పోటీల పేరేంటో ఆడుదాం ఆంధ్ర ఎవరాడతారు వైసీపీ కార్యకర్తలు ఎవరాడిస్తారు వైసీపీ కార్యకర్తలు ఎవరు గెలుస్తారు వైసీపీ కార్యకర్తలు ఆట సామాగ్రి ఎవరికిస్తారు వైసీపీ కార్యకర్తలు ఆట సామాగ్రి ఎవరు తయారు చేస్తారు వైసీపీ కార్యకర్తలు పబ్లిసిటీ ఎవరు చేస్తారు వైసీపీ ఛానల్ పేపర్లు కాదు అంటే చేసే ఏంటి మేడం ఆడదాం ఆంధ్ర అన్ని కార్యక్రమాలు అయిపోయాయి కదా ఎన్నికలు కూడా అయిపోయాయి మనం ఇప్పుడు ఓడిపోయాం పని కూడా ఏం లేదు కదా మరెందుకు ఇప్పుడు పరిగెడుతున్నారు అదేం లేదు ఆడదాం ఆంధ్ర కార్యక్రమంలో మనం తినేసిన సొమ్ము లెక్కలన్నీ ఇప్పుడు తేలుతున్నాయి మళ్ళీ మనమే వస్తాం అనుకుని బోలెడన్ని సొమ్ము నొక్కేసాం ఎవరికి తెలీదని కాని ఈ ప్రజలేమో మనల్ని తోసేశారు పక్కకి ఆ తినేసిన లెక్కలన్నీ బయటపడతాయి పరిగిట్టు పరిగిట్టు దాక్కోవాలి లేకపోతే మనకి కూడా ఇక చెప్పకూడే